బీర మహేశ్వరి కూతురు నాగపౌర్ణమి. మరి అమ్మాయి డిగ్రీ చదవడానికి కాలేజీకి వెళ్ళిన సందర్భంలో టీబీ సోకిందని తెలిసింది. మరి అమ్మాయికి వైద్య ఖర్చు నిమిత్తం ఆర్థిక స్తోమత లేక మన మీకోసం మేమున్న కమిటీని ఆశ్రయించడంతో మన ఫండ్ రైజింగ్ కమిటీ ద్వారా సేకరించిన 7,100 రూపాయలు, అదేవిధంగా లింగాపురం కొత్త గుంపుకు చెందిన పద్మ మరియు మిగతా సభ్యులందరూ కలిసి ఒక 6,000 రూపాయలు, మొత్తం 13,100 రూపాయలని ఈరోజు వారి కుటుంబ సభ్యులకు అందజేయడం జరుగుతుంది. మరి పేదవారి కష్టాలు ఉన్నప్పుడు ఈ విధంగా తలా ఒక చేయి వేసి వారి కష్టాల నుంచి బయటపడే విధంగా ఆదుకోవాలని, అదేవిధంగా నాగపౌర్ణమి త్వరగా కోలుకొని తన విద్యను పూర్తి చేయాలని మా మీకోసం మేము నా కమిటీ తరఫున ఆశిస్తున్నాము. అదేవిధంగా సాయం అందించిన దాతలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ అమౌంట్ని పున్నం రామకృష్ణ గారి చేతుల మీదుగా మహేశ్వరికి అందజేయవలసిందిగా కోరుతున్నాం. డబ్బులు
ఫోటో తీస్తా.